ఏ సిరులెందుకు, ఏ నిధులెందుకు, ఏ సౌఖ్యములెందుకు, ఆత్మశాంతి లేనిదే మనిషి బ్రతుకు నరకమౌను, మనసు తనది కానిదే నీ మది చల్లగా. స్వామి నిదురపో దేవుని నీడలో, వేదన మరచిపో నీ మది చల్లగా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండి ముందు చూపించిన పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. అండ్ ఈ చామంతులు కూడా నేను 2 ఇయర్స్ అయిందండి ఆర్గానిక్ గార్డెన్ స్టార్ట్ చేసి. దేవుడి విగ్రహాల కోసం కొన్ని మొక్కల్ని వేశాను, పళ్ళ చెట్లను కొన్ని వేశాను. అండ్ ఈ విగ్రహాలు కొనడానికి కూడా నాకు ఇంచుమించు 1.5 ఇయర్ పట్టిందండి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క పండగ చొప్పున కాస్ట్ని బట్టి, అవి దొరికే దీన్ని బట్టి చాలా చోట్ల వెతికి ఆచితూచి యాంటిక్ పీసెస్ తీసుకున్నానండి. తక్కువ ప్లేస్ ఉండేవాళ్ళైతే ఈ చిలకముక్కు పూలు మనకి ఇంచుమించు కార్తీక మాసం నుంచి ఇప్పుడు ధనుర్మాసం వరకు కూడా పూస్తూనే ఉన్నాయండి. దగ్గర దగ్గర 4 నెలలుగా నేను ప్రతిరోజు వీటిని పెడతాను. ఒక్క 4 మొక్కలు కుండీల్లో వేసుకున్నా కూడా విపరీతంగా పూసేస్తాయండి ఇవి. ఇంకా మా దగ్గర పూస్తూనే ఉన్నాయి. అప్పటికే చామంతులు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో సీజనల్గా మనం ఫ్లవర్స్ వేసుకున్నాం అనుకోండి, దేవుడి కోసం బయట నుండి పూలు అయితే అస్సలు తేవాల్సిన పని లేదు. అండ్ మందారాలు, కనకాంబరాలు, గులాబీలు ఇవన్నీ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఎవరికైనా ప్లేస్ లేక అద్దిళ్లలో ఉండే వాళ్ళకి మొక్కలు పెంచాలని ఉన్నా కూడా అవ్వకపోతే వాళ్ళ కోసం చెప్తున్నానండి. సో చాలా ఈజీగా కొంచెం తక్కువ ఎండున్నా కూడా హ్యాపీగా పూసేస్తాయండి ఈ మొక్కలు. అండ్ పూజ, గార్డెనింగ్ వీటన్నిటి తర్వాత కూడా నాకు చాలా ఇష్టమైన పని టీ అండి. యాక్చువల్గా ఇదే ముందు చేస్తాను, ఎందుకంటే ఇది తాగిన తర్వాత నాకు ఎనర్జీ వస్తుంది అనమాట. తెల్లవారుజామునే లేవడము, ఒక హాఫ్ లీటర్ దగ్గర నుంచి లీటర్ వరకు వాటర్ తాగడము, ఆ తర్వాత కాసేపు వాకింగ్ చేయడము, బ్రష్ చేయడము అండ్ ఫ్రెష్ అయిపోయి ఇట్లా మంచి టీ తాగేసి ఆ తర్వాత మొక్కలకి నీళ్ళు, బట్టలు ఏమైనా ఉంటే అవి, ఇంట్లో పనులు ఇవన్నీ చేసేసి స్నానం చేసి దీపం పెట్టి అప్పుడు మళ్ళీ ఇంకోసారి టీ తాగి టిఫిన్ సెక్షను, వంట సెక్షను ఇవన్నీ చేస్తానండి. టిఫిన్ సెక్షన్కి వంట సెక్షన్కి మధ్యలో వీడియో ఎడిటింగు, పోస్టింగ్ ఇవన్నీ చేస్తాను. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తానండి.
నేను రోజుకి 4 సార్లు టీ తాగుతానండి. ఉదయం 2 సార్లు, సాయంత్రం 2 సార్లు. ఇంతకు ముందైతే 10 సార్లు తాగేదాన్ని, ఇప్పుడు తగ్గించేశాను. అండ్ క్వాలిటీ చాలా అసలు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వనండి. ఇవాళైతే పొద్దున్నే స్నానం చేసేసి ఇల్లు క్లీనింగు అంతా పనంతా అయిపోయిందండి. ఆ తర్వాత ఇట్లా టీ తాగానమాట. ఇవాళైతే ముందు స్నానమే చేసేసానండి. ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, బట్టలు అవన్నీ కూడా పని అయిపోయిందండి. నిన్న ఎండిపెట్టిన బట్టలు కూడా ఇంకా తీయలేదు, మేడ మీదే ఉండిపోయినాయి. సో ఇల్లు క్లీనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈ టీ తాగేసి, అదే స్నానం టీ తాగేసి అప్పుడు మేడ మీదకి వెళ్ళి మిగిలిన పనులన్నీ ఉన్నాయండి. ఆ తర్వాత టిఫిన్ సెక్షన్ ఇదంతా కామనేనండి. ఇప్పుడు నేను టీ తాగుతున్న ఈ టైం ఎంత అనుకుంటున్నారా? 7 అయిందండి. టీలో అల్లము, మిరియాలు, ఇలైచి కంపల్సరీ వేసుకుంటానండి. అండ్ నేను తాజ్మహల్ చాలా ఇష్టంగా తాగుతాను. అండ్ నార్మల్ బ్రాండ్స్ కూడా కొన్ని బాగుంటాయండి. ఏది ఏమైనా సరే నాకు ఇష్టమైన పని ఇదండి. మినిమం ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు ఇట్లా ఏదైనా బుక్ చదువుతున్నో, మ్యూజిక్ వింటూనో ఖచ్చితంగా టీ అయితే తాగుతానండి. అండ్ ఈ టైంలో ఏ ఆలోచన రానివ్వను. పక్కన మా పాప ఉన్నది, మా పాప బాబున్నాడండి. ఈ బుక్కు 2009లో కొన్నానండి. అదే వాడిని అడుగుతున్నాను అనమాట. వాళ్ళు చదువు స్టార్ట్ అయిన టైంలో కొన్నాను ఈ బుక్. అప్పుడు వాళ్ళకి నేర్పించడానికి, అప్పుడు నేర్చుకున్నారు, మళ్ళీ మర్చిపోయారండి. కాకపోతే ఇప్పుడు గబుక్కుని గుర్తొస్తుంది, కానీ అంత థరోగా అయితే లేదు. చిన్నప్పుడైతే వీళ్ళతో చదివించేదాన్నండి ఈ పద్యాలన్నీ. వేమన శతకం అండి ఇది. ఏంటి వేమన శతకం, ఆ 100 పద్యాలు కనుక మనం కానీ నేర్చుకుంటే తాత్పర్యంతో ఎంత మంచి మీనింగ్ ఉంటుంది. ఇప్పటికీ కూడా అవి నిజమేనండి. ఒక్కసారి ఎవరైనా సరే రోజుకు ఒక పద్యం చొప్పున చదివి చూడండి, కంఠస్థ అక్కర్లేదు, చదవండి, చాలా హాయిగా అనిపిస్తుంది. గార్డెనింగు, కుకింగు, ఇట్లా పుస్తకాలు చదవటము, కొద్దిసేపు వాకింగ్ చేయడము, దేవుడి పూజ, స్టిచ్చింగు, ఫ్యాబ్రిక్ పెయింటింగ్, ఇలా నాకు చాలా ఇష్టమైనవి ఎక్కువే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ అంతకంటే ముందుగా పాటలంటే ప్రాణం అండి. కె విశ్వనాథ్ గారి మూవీస్ అన్నా, ఇళయరాజా మ్యూజిక్ అన్నా పిచ్ అన్నమాట. అండ్ తెలుగులో మంచి మంచి బుక్స్ చదువుతాను, యండమూరి నావెల్స్ కానీ ఏమైనా. ఇప్పుడైతే లేదండి, ఎందుకంటే నేను ఏదైనా ఒక బుక్ కొనుక్కున్నాను అనుకోండి, దాన్ని మొత్తం ఆ చివరి నుండి ఈ చివరి వరకు బాగా చదివిన తర్వాత ఇంకో బుక్ కొంటానండి. ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది, కానీ నా దగ్గర ఉన్న పాత బుక్స్ని నేను మళ్ళీ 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 చదువుతాను. మా పిల్లల దగ్గర బుక్స్ కలెక్షన్ ఎక్కువే ఉందండి. ఎందుకంటే నాకు రీడింగ్ ఎలా హాబీయో చిన్నప్పటి నుంచి వాళ్ళకి చందమామ కథలు, బాలమిత్ర కథలు, నెక్స్ట్ ఈ పంచతంత్రం, బొమ్మల భాగవతము, బొమ్మల రామాయణం, ఇలాంటి బుక్స్ అన్నీ కూడా కొన్నానండి. సో వాళ్ళు కూడా పుస్తకాలను ఇష్టంగా చదువుతారండి. మా పాప యూపీఎస్సీ కోచింగ్కి వెళ్తున్నా కూడా, అంటే యూపీఎస్సీ కోచింగ్ అవుతున్నదండి తనకి, ఇంజనీరింగ్ అయిపోయింది, గ్రూప్స్ కోసం అనేసి ఇది ప్రిపేర్ అవుతున్నదనమాట. సో తను కూడా హాబీ ఏంటంటే ఇన్ని బుక్స్ చదువుతున్నా కూడా మళ్ళీ కథల పుస్తకాలే చదువుతుందండి. వాళ్ళ చిన్నప్పుడు ప్రోగ్రామ్స్ కూడా అంటే మేమందరం చూసి వాళ్ళ అల్లావుద్దీన్ అద్భుత దీపము, ఏంటది మోగ్లీ, హైడీ, నెక్స్ట్ డోరెమాను, మేమందరం కలిసి చూస్తాం. ఇప్పటికీ ఆ పాటలు పాడుకుంటామండి. మొన్న మా పాప అల్లావుద్దీన్ అద్భుత దీపం సాంగ్ అయితే ఎంత బాగా పాడిందో, దానికి చిన్నప్పుడు చూసింది ఇంకా గుర్తుంది. వంట గురించి అయితే పెద్దగా ఏమీ ఇచ్చేయమండి. ఎందుకంటే వాళ్ళ అలవాటు ఏంటంటే ఇంట్లో ఏది వండినా ఇష్టంగా తింటారు. ఒకవేళ బోర్ కొట్టింది అనుకోండి అప్పుడప్పుడు బయట నుండి తెప్పించుకుంటాము. ఎక్కువైతే పచ్చివి తింటాము, ఫ్రూట్స్ తింటాము, స్ప్రౌట్స్ తింటాము, పలుకులు నానబెట్టుకొని తింటాము, పెసలు మొలకలు చేసుకొని తింటాము. అండ్ అరటిపళ్ళు, క్యారెట్ ఇలాంటివన్నీ కూడా ఏవి పచ్చివి దొరికితే అప్పుడు ఖచ్చితంగా తింటామండి. అండ్ డ్రై ఫ్రూట్స్ షేక్ తాగుతాము. కాబట్టి వంటలు అయితే అంత టెన్షన్ అయితే పడము. అలా అనేసి టేస్ట్కి అస్సలు తగ్గించమండి. ఈజీగా సింపుల్గా ఏవైపోతే అదే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇడ్లీ దోశలకి ఎప్పుడు రుబ్బులు ఉంటాయి. అంటే ఒక వారం ఇడ్లీ దోశలు అనుకోండి, నెక్స్ట్ వీక్ చపాతీయో ఉప్మావో లేకపోతే ఓట్సో మాల్ట్తో చేసిన అట్లో ఇట్లా వేస్తూ ఉంటానన్నమాట. మాకు వంట అంటే అన్నం తినేదైతే ఒక పూటేనండి. ఉదయం పూట పాలతో పాటు ఏదైనా ఇడ్లీ కానీ దోశలు కానీ తింటాము. నైట్ టైం కూడా ఇంచుమించు టిఫినే తింటామండి. నాన్ వెజ్ ఉండేటప్పుడైతే రైస్ తింటాము, లేదంటే మాత్రం అప్పుడు కూడా చపాతీలు చేస్తాను. సో వంట తాలూకు ఇదైతే చాలా తక్కువ. అండ్ వంటను కూడా నేను ముందే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఏమేం కట్ చేయాలో, ఏమేం వండాలి ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకుంటాను. కాబట్టి వంట దగ్గర కొద్దిగా యాతన తక్కువేనండి. అండ్ ఎప్పుడైనా ఎక్కువ పనులు ఉన్నాయి, ఇప్పుడు పండుగ సీజన్ కదండి, అండ్ మనకి శుద్ధి ప్రోగ్రామ్ ఒకటి ఉన్నది కాబట్టి ఇల్లు క్లీనింగ్, బట్టలు, బెడ్షీట్లు, టవల్స్, దుప్పట్లు, కర్టెన్స్ ఇవన్నీ కూడా ఒకే రోజు పెట్టేసుకోనండి. అన్నీ తీసి పక్కన పెట్టేసి రోజుకి ఎన్ని వీలైతే అన్నట్లుగా రోజుకు ఒక 2 రోజులు 3 రేవులు చొప్పున ఇట్లాగ నేనే ఉతికేసి వాషింగ్ మిషన్లో జాడింపుకి వేసేస్తానండి. లేదంటే బయట ఉతికేసి నేనే జాడించేస్తాను. మరీ ఎక్కువ కష్టం అనుకుంటే అప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తాను. ఎందుకంటే నా చేత్తో నేను ఏదైనా పని చేయడం నాకు చాలా ఇష్టం అండి. రుబ్బులు రుబ్బేసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను, పలుకులు వేయించి ఒక దగ్గర పెట్టుకుంటాను. శనగపిండి కంపల్సరీ ఉంటుంది. అండ్ ఆ తర్వాత అప్పుడప్పుడు ఉల్లి చట్నీ చేస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తాను. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ ఏది వేయించేసి అలా అయితే చేయమండి, చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది. మీరు వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నా కొత్త సంవత్సరం వస్తుందంటే లైఫ్లో ఏదో ఒక చేంజ్ అయితే కోరుకుంటామండి. ఈరోజు మనందరిలో ఉండే ఒకలాంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగో, లేకపోతే లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో, ఉత్సాహం లేకపోవడమో ఏదైనా ఉందనుకోండి, దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఏంటి ఒక్కసారి పెళ్లి చూపుల టైంలో మీరు ఎలా ఉన్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మీకంటూ ఒక యాటిట్యూడ్ ఉంది, మీకంటూ ఒక పోజ్ ఉంది, మీకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, అంతో ఎంతో అందం ఉంది. మీకు అర్థమవుతుందండి? మరీ దిమ్మ తిరిగిపోయినంత అందమే మనకు ఉండాల్సిన పని లేదండి. మన యాటిట్యూడ్, మన హాబీస్, మన అలవాట్లు అండ్ తెలియని ఎనర్జీ ఉంటుందండి ఆ వయసులో.
ఆ రోజులే వేరు కదండి. సో పెళ్ళైన తర్వాత కూడా దీన్ని అలా హోల్డ్ చేద్దాము అనుకుంటాము, కానీ అది అవ్వదండి. అందులో కొంత పొరపాటు అయితే, కొంత కాదండి మ్యాక్సిమం పొరపాటు నేనైతే మన మీదే వేసుకోమంటానండి. ఎందుకంటే అవతల వాళ్ళని మనం మార్చలేము, అవతల వాళ్ళని మనం కన్విన్స్ చేయలేము. వాళ్ళకు కూడా ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా. కానీ ఎటువంటి సిచ్యుయేషన్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా మనతో మనం గడపాల్సిన టైం అంటూ ఉండాలి. కాబట్టి దేవుడిచ్చిన జీవితాన్ని హ్యాపీగా ఆనందంగా జీవించాలి. కాబట్టి మనమే మనల్ని మార్చుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయాలని చెప్పేసి మన హాబీస్ని ఆపేస్తాము, మన టేస్ట్లు ఆపేస్తాము, మన డ్రెస్ కలర్స్ని మార్చేసుకుంటాము. మనకి చుడిదార్లు ఇష్టమున్నా శారీస్ ఇష్టమున్నా వాళ్ళ కోసం వాళ్ళకి ఏ రంగు ఇష్టపడితే అదే కట్టుకుంటాము. మనకి ఫుడ్ ఏది ఇష్టమో అది మర్చిపోతాము, ఉప్పు కారాల గురించి మర్చిపోతాము. ప్రతిదీ కూడానండి మన ఇష్టాలు చాలా వరకు ఆపేసుకుంటాము. క్రమక్రమంగా వాళ్ళలాగా మనం కూడా వాళ్ళని ఇంప్రెస్ చేయాలని అంటే వాళ్ళకి ఏది ఇష్టమో కంప్లీట్గా మనం అలానే మారిపోయామనుకోండి, వాళ్ళకి బోర్ కొట్టేస్తుందండి. అలా అయితే అస్సలు చేయకూడదు. మీకుండే ప్రతి చిన్న అలవాటుని కూడా మీకు సంతోషాన్ని ఇచ్చేది మీరు ఉంచుకుంటే మీరు జోష్గా ఉంటారు. మీలో ఆ స్పిరిటే అవతల వాళ్ళకి బాగా నచ్చుతుందండి. దీనికోసమైతే మీరు ఎవరితో తగులు పడాల్సిన పని లేదు. కానీ అవతలి వాళ్ళు మిమ్మల్ని ప్రేమించేలా చేసుకోవడం కోసం మిమ్మల్ని మీరు కోల్పోయి ఏడుపు మొహంతో వాళ్ళని బతిమలాడుకొని వాళ్ళు ఏదైనా అంటే మీరు తప్పించి నాకు ఇంకెవరున్నారు, నన్ను మోసం చేయకండి, నన్ను అది చేయకండి, ఇది చేయకండి అనేసి ఊరికనే ఒకటికి 10 సార్లు మీరు ప్రతిసారి కూడా ఏదో ఒకటి అనుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళు మీ మీద జాలి పడతారు తప్పించి ప్రేమ అయితే అస్సలు రాదండి. పదే పదే ఈ విధంగా మనల్ని మనం అనుకోవడం వల్ల మన మీద మనకి నమ్మకం పోతుంది. అండ్ మనము డిపెండెంట్, మనము మీకు అర్థమవుతుందా అండి, వాళ్ళ మీదే కంప్లీట్గా డిపెండెంట్ అని అనిపిస్తే వాళ్ళకి చులకనైపోతామండి. లవర్ విషయంలో అయితే ఒక సంవత్సరము 2 సంవత్సరాలు అలా ఉంటుంది. అదే భార్యాభర్తల విషయం అనుకోండి, పిల్లలు పుట్టే వరకు లేకపోతే ఒక 10 ఏళ్ళ వరకు ఉంటుంది. ఎందుకంటే మంగళసూత్రం ఉంటుంది కాబట్టి. కానీ ఎంతసేపటికి మీరు అవతల వాళ్ళ మీద కంప్లీట్గా డిపెండెంట్, వాళ్ళు లేకపోతే మీరు లేరు, వాళ్ళ ఈగోని సాటిస్ఫై చేస్తూ వాళ్ళ సంతోషమే మీ సంతోషం అనుకుంటూ మీరు అలా మిమ్మల్ని మీరు మార్చేసుకుంటూ ఉన్నారనుకోండి, మీ క్యారెక్టర్ని, మీ వ్యక్తిత్వాన్ని ఏదైతే మీరు అంటూ ఒకలాంటి పోస్చర్ ఉందో అది కానీ పోయిందనుకోండి, వాళ్ళు హ్యాపీగా కనిపిస్తున్నట్లుగా మీకు అనిపించినా మీ మీద వాళ్ళకైతే విరక్తే వస్తుందండి నిజంగానే. అండ్ తర్వాత చులకన భావం వస్తుందండి. సో హోల్డ్ చేయాలి అంటే ప్రేమించండి, కానీ ప్రేమ కోసం కంప్లీట్గా మీరు ఏమంటారు వాళ్ళకి ఒక డోర్ తుడుచుకునే డోర్ మ్యాట్ లాగో లేకపోతే మీకు అర్థమవుతుందండి బురదను తుడిచేసుకునే డోర్ మ్యాట్లా కాకుండా మీరు స్ట్రాంగ్గా నిలబడండి. ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళైతే మీకు మీరుగా ఒకసారి ఆలోచించండి. మీకు ఎవరైనా హెల్ప్ ఉంటే తీసుకోండి మీ ఫ్యామిలీ పరంగా. అలా అనేసి మీరైతే చెడుగా ఏ డెసిషన్స్ తీసుకోకండి.
ఎందుకంటే బాధలో ఉండే వాళ్ళ బ్రెయిన్ అలా ఆలోచిస్తుంది అన్నమాట. సో ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. ఈ రోజు కాకపోతే రేపైనా మంచి రోజులు వస్తాయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫైనాన్షియల్గా బాగుండటం కోసం మీ భర్త బయటికి వెళ్ళి ఎంత కష్టపడుతున్నారో మీ ఫ్యామిలీ బాగుండడం కోసం మీరు ఇంట్లో అంతే కష్టపడుతున్నారండి. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. And at the same time మీ అలవాట్లు లేకపోతే మీ ఇష్టాలు ఏమైతే ఉన్నాయో వాటిని మీరు డెవలప్ చేసుకోండి. మీ పనులు మీరు తొందరగా ఫినిష్ చేసుకొని మీ మీద మీరు దృష్టి పెట్టండి. కేవలం ఇంట్లో ఉండిపోతాం అనేసి ఎలాగో ఒకలా ఉండిపోతే మీ అభిరుచులన్నీ చంపేసుకొని, మీ ఇష్టాలని చంపేసుకొని, కేవలం గిన్నెలు తోముకోవడం, ఇల్లు తుడవడం, ఇంట్లో వాళ్ళకి వండి పెట్టడం, వాళ్ళు ఏదో చెప్తే అదే చేయడం, కేవలం వాళ్ళే మీ Life అనుకోండి, మీకంటూ మీరు కోల్పోతారు. సో మిమ్మల్ని మీరు కోల్పోయిన తర్వాత మీకు లైఫే వేస్ట్ అనిపిస్తుంది. అవతల వాళ్ళు మిమ్మల్ని చులకనగా చూస్తారు, మీ మీద దృష్టి పెట్టరు. ఎందుకంటే మీరు ఇప్పుడు బోరింగ్ సబ్జెక్ట్ అండి వాళ్ళకి. అలా అనేసి మీరు లేకపోతే ఉండలేరండో. ఎందుకంటే మీరు వంట చేస్తారు, వాళ్ళ పనులన్నీ అవుతాయి, వాళ్ళకి కావలసిన సుఖము వస్తుంది. అండ్ ఇంకోటి చెప్పనా అండి, సుఖం అంటే కేవలం అదొక్కటే కాదండి. ఒక మనిషిని మీరు హోల్డ్ చేయాలంటే ప్రేమ ఉంటే ఓకే, కానీ మీ పర్సనాలిటీ, మీ యాటిట్యూడు, మీ తాలూకా సెల్ఫ్ రెస్పెక్టు, సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా మ్యాటర్ అండి. మనకు ఎవరైనా బోర్ కొట్టారనుకోండి, వాళ్ళ నుంచి దూరంగా పారిపోతాము. కానీ మనతో మనకే బోర్ కొట్టిందనుకోండి, అప్పుడు ఎక్కడికి పారిపోతామండి? సో ఎవరైనా మన లైఫ్లో హాఫ్ పూట మాత్రమే ఉంటారు, హాఫ్ డే ఉంటారండి. రిమైనింగ్ అంతా కూడా మనతో మనమే ఉంటాము. అండ్ మన బ్రెయిన్లో కూడా మనమే ఉంటాము. కాబట్టి మనల్ని మనం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదండి. కొంతమంది అందం అంటే బయటికి ఫిజికల్గా ఏదో కనిపిస్తారు, రంగు పొంగు ఇవేవి కాదండి. అందం అంటే మీ క్యారెక్టర్, మీ హాబీస్, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఏ ఏ పనులు చేస్తున్నారు, మిమ్మల్ని మీరు ఎంత గౌరవంగా చూసుకుంటున్నారు, మీతో మీరు ఎలా స్పెండ్ చేస్తున్నారు, మీతో మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, అండ్ మీ పరిసరాలను మీరు ఎలా ఉంచుకుంటున్నారు, మీ ఫ్యామిలీలో మీ స్టాండర్డ్ ఏంటి, ఇవన్నీ కూడా మీ అందాన్ని రెట్టింపు చేస్తాయండి. దీనికి మీరు నల్లగా ఉన్నా పర్వాలేదు, తెల్లగా ఉన్నా పర్వాలేదు, కురూపిగా ఉన్నా పర్వాలేదు, మీ యాటిట్యూడ్, మీ పోస్చర్ని మీరు జాగ్రత్తగా నిలబెట్టుకోండి. అండ్ ఇది కష్టమైన పనే కానీ అసాధ్యమైతే కాదండి. చూడండి, ఎవరైనా సక్సెస్ అయ్యారనుకోండి కష్టపడతారండి, కాకపోతే మనకంటే వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడతారు. మన గోల్ ఏంటో, మనం ఏం చేస్తే సుఖపడతామన్నది మనకి క్లారిటీగా తెలుసుకోగలిగిన రోజున మనం కూడా అందరిలానే కష్టపడ్డాం అనుకోండి, తప్పకుండా సక్సెస్ సాధించగలము. హౌస్ వైఫ్స్కి సక్సెస్ ఏంటి అనుకుంటున్నారా ఏంటి? బయటికి వెళ్ళే వాళ్ళకంటే కూడా ఇంట్లో ఉండేవాళ్ళే మంచి సొసైటీని అందించగలరండి. మీ పిల్లల్ని తీర్చిదిద్దొచ్చు, మీ ఫ్యామిలీని చక్కగా చూసుకోవచ్చు, వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకోవచ్చు, వాళ్ళ మనసుని మీరు అధీనంలో పెట్టుకోవచ్చు. అంటే మనసుని అధీనంలో అంటే ఇంకోలా అనుకోకండి, మన పిల్లలకు మనం మంచి అలవాట్లు నేర్పించవచ్చండి. మన భర్త కంటే మనం చెప్పలేకపోవచ్చు ఏదైనా, ఎందుకంటే ఆయన పెరిగిన వాతావరణం వేరు, పుట్టి పెరిగిన వాతావరణం. కానీ మన పిల్లలు మన రక్తం పంచుకు పుట్టి చిన్నప్పటి నుంచి మనం వాళ్ళని పెంచుతాం కాబట్టి వాళ్ళకి మనం ఏది చెప్తే అదేనండి. సో మంచి విషయాలు మీరు చెప్పారనుకోండి, ఫ్యూచర్ గురించి నేను మాట్లాడట్లేదు, ప్రజెంట్ మీరు వాళ్ళతో ఉండే విధానంలోనే మీరు వాళ్ళకి మంచి అలవాట్లు, సొసైటీ గురించి మంచిగా పాజిటివ్ యాటిట్యూడ్ ఇవన్నీ నేర్పించారనుకోండి, మంచి మంచి కథల రూపంలో వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ మీ మీద మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఒక గార్డెన్ పెంచడము, ఏదైనా వర్క్ నేర్చుకోవటము, మమ్మీ అంటే ఇది. ఎందుకంటే పిల్లలు కూడా బయటకు వెళ్తారు కాబట్టి ఉద్యోగాలు చేసే వాళ్ళను, రోజు నీట్గా రెడీ అయ్యి బయట కనిపిస్తున్న వాళ్ళను చూసి ఇష్టపడతారండి. ఇంట్లో ఉండే వాళ్ళమే కదా అనేసి చింపురు జుట్టు వేసుకొని ఏదో ఒక కట్టేసుకొని ఎలాగో ఒకలా నైటీలు వేసేసుకొని కాదండి, ఎంత గ్రాండ్గా కనిపించాలో అంత గ్రాండ్గా కనిపించాలండి. ఇదంతా వాళ్ళు చూసే విధానం. కానీ మిమ్మల్ని మీరు ఈ విధంగా మార్చుకోవడంలో మీకు మీరు ఎంత అందంగా కనిపిస్తారో, మీరంటే మీకు విపరీతమైన ఇష్టం ఉంటుంది, ఒకలాంటి హ్యాపీనెస్ మీ బ్రెయిన్లో ఉంటుంది అండ్ మీ మనసులో మీ మీద తృప్తి ఉంటుందండి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. And at the same time ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా బేలగా అయిపోయి బతిమలాడుకొని అలా ఉండకండి. మీరు ఏదైనా చేయగలిగితే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వడానికే చూడండి. ఏంటి మీకు లక్షలు అవసరం లేదండి మీరు బ్రతకడానికి. మీకు అర్థమవుతుందా? వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని పక్కన పెడితే మీకు వచ్చిన పని మీరు నిర్భయంగా ఈ రోజుల్లో చేయొచ్చండి. దానికి ఆన్లైన్లో కొన్ని మార్గాలు ఉంటాయి అండ్ ఆఫ్లైన్లో కూడా మార్గాలు ఉంటాయి. చదువుకున్న వాళ్ళకు ఒకలాంటి మార్గాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు సెర్చ్ చేయండి. మీ లైఫ్ని మీరు వెలిగించాలి అంటే ఖచ్చితంగా సెర్చ్ చేయండి. అండ్ ప్రాబ్లమ్స్లో ఉన్నాం కదని వెనకడుగు వేసేసారనుకోండి, మీరు ఎప్పటికీ కూడా ఇలానే ఉంటారు. మీకు అన్నీ పుష్కలంగా ఉన్నాయనుకోండి, అందరూ మీ చుట్టాలే, అందరూ మీ ఫ్రెండ్సే, అందరూ మిమ్మల్ని పలకరించిన వాళ్ళే, అందరూ మిమ్మల్ని ఓదార్చిన వాళ్ళే. కానీ నిజంగా మీరు కష్టంలో ఉన్నారనుకోండి, అప్పుడు మీ చుట్టూ ఎవ్వరూ ఉండరండి. మీకు ఆప్తులు అయిన వాళ్ళు, కన్నవాళ్ళు, రక్త సంబంధికులు అనుకున్న వాళ్ళందరూ కూడా దూరంగానే ఉంటారు. ఎందుకంటే ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయండి. సో మిమ్మల్ని మీరు ఎలా చూసుకోవాలన్నది మీ చేతుల్లోనే ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you so much. Take care. Bye.